జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామానికి చెందిన కవి, సూక్ష్మ కళాకారుడు తన ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. లీఫ్ ఆర్టిస్ట్ గాలిపెల్లి చోళేశ్వర్ చారి శివాజీ మహారాజ్ యొక్క చిత్రాన్ని ఆకు మీద చిత్రీకరించి అబ్బూరపరిచాడు. ఈ సందర్భంగా చారి మాట్లాడుతూ శివాజీ మహారాజ్ భారత స్వతంత్ర సమరయోధుడు, ఎందరికో ఆదర్శమైనటువంటి వ్యక్తి అని, సువిశాలమైన భారతదేశాన్ని నిర్మించడంలో తన ధ్యేయంగా పెట్టుకున్న వ్యక్తి శివాజీ మహారాజ్ అన్నారు. ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదని, స్త్రీల పట్ల ఎంతో గౌరవాన్ని కనబరుస్తూ వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని కఠినంగా శిక్షించారని తెలిపారు. ప్రతి స్త్రీని తన తల్లి అనే భావనతో చూసిన గొప్పనైన చక్రవర్తి శివాజీ మహారాజ్ యువతలో ఇప్పటికీ ఒక ఉత్సాహాన్ని తెప్పించిన గొప్ప వ్యక్తి అన్నారు. వివేకానందుడు లాంటి ఎందరో మహానుభావులను యువతకి ఆదర్శంగా తీసుకుని వారి మార్గంలో యువత నడవాలని, భారతదేశ పేరు ప్రఖ్యాతులను ప్రపంచాన్ని నలుమూలలా చాటుతూ ఎదగాలని ఆశిస్తూ ఈ చిత్రాన్ని యువతకి, శివాజీ మహారాజ్ యొక్క అభిమానులకు అంకితం చేస్తున్నట్లు చారి వెల్లడించారు. చారి చిత్రీకరించిన చిత్రాన్ని పలువురు గ్రామ ప్రజలు, శివాజీ యూత్ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు.